ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుందాం. ఇది మూడో వీడియో. ఆదరణ అన్నది ఒక మనిషిని ఆదరించే గుణం ఎవరికి ఉంటుందంటే దేవుని ప్రేమతో గుండె నిండా నింపుకున్నవాడే ఆదరిస్తాడు. దేవుని మనసుతో బ్రతికిన వాడే ఎదుటివారిని ఆదరిస్తాడు. ఇది వాస్తవం. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దేవుని మార్గంలో నడుస్తూ ఎవరిని కించపరచకుండా, ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, మనకున్న దాంట్లో సహాయం చేస్తూ, ఆదరిస్తూ, దేవుని ప్రేమతో ప్రేమిస్తూ, దేవుడు సువార్థికులుగా, ఒక మంచి సేవకులుగా, మంచి భక్తులుగా బ్రతకాలనే ఆశ. తన రెండు చేతులు చాచి నిన్ను ఎలాగైతే పిలుచుకున్నాడు, ప్రతి ఒక్కరిని కూడా తన రెండు చేతులు చాచి పిలుస్తున్నాడని ఖచ్చితంగా నువ్వు చెప్పాలి. ఆయన ఆదరణ అయిన మాటలు, ఆదరణకర్త అయిన మాటలు నువ్వు వారికి వివరించాలి. అమ్మా, నీతోనే ఉంటాడు దేవుడు నువ్వు పిలిస్తే అని మంచి మాటలు చెప్పాలి. ఆదరణకర్త అనగా దేవుడు ఉన్నాడు అనే చెప్పే సేవకుడుగా మీరుండాలి. సాటి మనిషిని ఆదరించే గుణముతో నీవు ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు బిడ్డగా వారికి ఓదార్చాలి. ప్రతి మనుషులకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా దేవుని ప్రేమని ప్రకటిస్తూ మంచి మనుషులుగా, మంచి మనస్సాక్షితో బ్రతకాలని, సాటి మనిషిని ఆదరించే గుణాలు మనలో నింపుకొని బ్రతకాలని. ఎందుకంటే సాటి మనిషిని ఆదరించే గుణాలు చాలామందికి లేవు. స్వబుద్ధిని ఆధారం చేసుకొని బ్రతుకుతున్నారు. కానీ సాటి మనిషిని ప్రేమించే ఆదరణ దేవుడు నీకు ఇచ్చాడు కనుక అలాంటి లక్షణాలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒక సేవకుడిగా ఈ మాట వింటే, మన సంఘములో ఒక వ్యక్తి ఆకలితో ఉంటుందని తెలిసింది, ఆమెను నువ్వు ఆదుకోగలుగుతున్నావా? ఆదరించి, ఓదార్చి, మా అమ్మ నేనున్నాను, అమ్మ నేనున్నానని చెప్పి వారికి సహాయం చేయగలుగుతున్నావా? ఒక సేవకుడా ఆలోచించు. మనము అనగా దేవుడు బిడ్డలుగా ఆదరణతో, ప్రేమతో సహాయం చేసే వ్యక్తులుగా ఉండాలి.
మరి కీర్తనలు 94:19లో ఒక మాట మనం చదువుకుందాం. కీర్తనలు 94:19 చదువుకుందాం. ఇక్కడ కీర్తనలు 94:19 చూడండి. నా అంతరంగమందు విచారణ హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగుజేయుచున్నది. మరొక్కసారి చదువుతున్నాను. నా అంతరంగమందు విచారణ హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగజేయుచున్నది. ఇది ఎందుకు ఈ కీర్తనాకారుడు ఈ దావీదు కీర్తనలో మనం చూడగలుగుతున్నాం అంటే, దావీదు గారి జీవితం మనకు తెలుసు. దావీదు గారి జీవితంలో ఒక పొరపాటు ద్వారా ఆదరణ కోల్పోయాడు. దేవునికి, ఆరాధనకి, కుటుంబానికి, ప్రజలకి, ఆ దేశానికి, ఆ గృహానికి దూరం అయిపోయి ఆదరణ లేక చాలా దూరం వెళ్ళిపోయాడు. గృహంలో జీవించాడు. అలాంటి సమయంలో ప్రార్థన చేసుకోవడం మళ్ళీ మొదలుపెట్టాడు. దేవుడు ప్రతీదీ చూస్తున్నాడు. ఒక మనిషి తప్పు చేస్తే మరలా పాప క్షమాపణ కోరుకుంటాడు కదా. ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాక దేవుడు ఆదరణ ఆయనకి దొరికింది, ప్రజల ఆదరణ దొరికింది, ఒక స్నేహం ద్వారా ఆదరణ దొరికింది. దొరికిన తర్వాత ఆయన ఆదరణతో మరలా దేవుడు సన్నిధికి చేరుకొని, ఇంకా నా లైఫ్లో ఎటువంటి తప్పు చేయను తండ్రి, 51వ కీర్తన రాసుకున్నాడు. మరొక కీర్తన ఉన్నది, 66వ కీర్తన కూడా చాలా స్పష్టంగా రాశాడు దావీదు. అయితే దేవుడు ఆదరణ ఎప్పుడైతే వచ్చిందో ఎదుటివారిని ప్రేమించడం, ఎదుటివారికి సహాయం చేయడం, అందరినీ ఆదరించి సౌలు కుటుంబాన్ని కూడా వారి కుటుంబ సభ్యుల్లో తన కుమారుల్ని ఆదరించి సహాయం చేసే మనిషిగా మారాడు. మీకు ఇంకొక మాట ఉన్నది, అది కూడా మీరు చదువుకోండి. యోబు గ్రంథములో, యోబు గారి జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు ఒక స్నేహితుడు ఎలీహు, ఒక స్నేహితుడు, 36వ అధ్యాయం మీరు చదువుకోండి. ఎలీహు 36వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి 5 వచనాలు చదువుకోండి. అలాగే 15వ వచనం, 16వ వచనం చదువుకోండి. ఎలీహు వచ్చి ఒక స్నేహితుడిగా ఉండి తనను ఓదార్చే మాటలతో యోబుని బలపరుస్తూ ఒక స్నేహానికి ఒక విలువ చూపించాడు ఆయన. తెలుసుకోండి. ఇంకొక మాట ఏంటంటే, యోబు గారు జీవితంలో తన మరి చాలా కష్టాలు పడిపోయాడు. ఓదార్పు దొరకలేదు, భార్య దగ్గర దొరకలేదు, ఒక పక్క బిడ్డలు చనిపోయారు, ఒక పక్క ఒక వ్యాధితో ఉన్నాడు, పెంకుతో గోకుకున్న వ్యాధిలాగా ఒక ఎలర్జీ వచ్చేసింది. అప్పుడు వరకు యోబు గారి దగ్గర సహాయం చేసుకున్న వారు అందరూ దూరం అయిపోయారు. యోబు గారు ఎంత సహాయం చేసేవారు, ఎంతగా ఆదరించేవారు. మరి 31వ అధ్యాయము యోబు చదువుకోండి. ఇది 36వ అధ్యాయంలో ఆయన పరిస్థితులు తారుమారైపోయేటప్పటికి చాలా బాధపడుతూ కృంగిపోతున్న సమయంలో ఎలీహు వచ్చి ఆదరించి ఓదార్చి మంచి మాటలు చెప్పాడు. 36 యోబు అధ్యాయంలో 36వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి 5 వచనాలు చదువుకోండి, 15వ వచనం, 16వ వచనం చదువుకోండి. అలాగే మరి ఒక స్త్రీ భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారుల్ని కోల్పోయింది. అయితే నయోమి అనే ఒక మంచి భక్తురాలు ఎంతో బాధలతో ఉన్న సమయంలో మరి ఇద్దరు భర్త పోయి చనిపోయాడు, నిద్రించాడు, ఇద్దరు కుమారులు నిద్రించారు. మరి చిన్న కోడలు తనను ముద్దులాడి వెళ్ళిపోయింది. తన పెద్ద కోడలు రూతు గ్రంథం చదువుకోండి, మొట్టమొదటి అధ్యాయము 16వ వచనం మీకు చదివి వినిపిస్తాను. రూతు గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయం 16వ వచనం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టమననియు నన్ను బ్రతిమాలవద్దు. నీవు వెళ్ళిన చోటికే నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఇంత మంచి కోడలు. అత్త, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటానని. ఒక భర్త చనిపోయిన ఆమెకి, ఇద్దరు కుమారులు చనిపోయిన ఆమెకి ఒక కోడలుగా, కన్న కూతురిగా మారిపోయి ఓదార్చి, ఓదార్పుమైన మాటలు, ఓదార్చి ఓర్పు, ఆదరణ కలిగిన మాటలు, ఆ మాటలు ఎంతో మరి అత్తగారిని బలపరిచి ధైర్యం తెచ్చుకుంది. ఈరోజు కోడలుగా ఉన్న మీరు, ఈ వీడియో చూస్తున్న ఒక కోడలుగా ఉన్న నీవు మీ అత్తగారి విషయంలో కఠినముగా ఉంటున్నావా, ఆదరిస్తున్నావా? మీ అత్తగారి విషయంలో చిరాకు పడుతున్నావా, ఆదరించే మనసుతో ఉంటున్నావా? నీవు కానీ మీ అత్త విషయంలో చిరాకు పడి, కోప్పడి, భర్తతో ఏదో చెప్పి వారి అమ్మగారి మీద చీవాట్లు పెట్టించి అనాథ శరణాలయం ఉంది కండి అక్కడ తీసుకెళ్ళి వదిలేయండి అని చెప్పిన కోడలుగా ఉన్నావా? కనీసం ఆహారం ఉండి కనీసం ఒక ముద్ద పెట్టలేని స్త్రీగా ఉన్నావా? వారికి కడుపు నిండా ఆహారం పెట్టలేని కోడలుగా ఉన్నావా? లేదంటే మిగిలిపోయినది ఆవిడికి పెట్టే, లేదంటే అత్తకు కానీ మామకు కానీ అలాంటి మిగిలిపోయిన ఉంటే పెట్టే కోడలుగా ఉన్నావా? దేవుడు అడుగుతున్నాడు. రూతుకున్న మనసు నీకుంటే నిన్ను నీ కుటుంబాన్ని అద్భుతంగా దీవిస్తాడు దేవుడు. నీవు కానీ కఠినంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ఒక దినం నిన్ను లెక్క అడుగుతాడు. నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. ఈరోజు నీ అత్తను చూడలేకపోయావు, మీ మామగారిని చూడలేకపోయావు, వారిని ఆదరించలేకపోయావు, ఓదార్చలేకపోయావు. ఒక దినము నీకు కొడుకుండే ఉంటాడు, కోడలు వస్తుంది కదా, అప్పుడు సేమ్ నువ్వేం చేస్తే అదే జరుగుతుంది. ఓబేద్యా మొట్టమొదటి అధ్యాయం 15 ప్రకారం. 2, నీవు ఏ కొలతతో కొలిచావో ఆ కొలతే నీ మీద పడుతుంది. దయచేసి మంచి కోడలుగా ఉన్న నీవు ఆ అత్తకైనా మామకైనా కూతురిగా మారిపోయి దేవుని ప్రేమతో వారిని, దేవుని హృదయంతో, దేవుని మనస్సుతో, దేవుని తాలూకా జ్ఞానంతో, దేవుని తాలూకు గుణముతో, దేవుని తాలూకు మంచితనంతో నీవు వారిని మీ కన్న తల్లి తండ్రులా చూస్తే మీ కుటుంబం చాలా బాగుంటుంది. ఓ కోడల, కఠినంగా ఉంటే ఒకవేళ వీడియో చూస్తే నీ మనసు మార్చుకో. లేదంటే ఈ బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. Praise the Lord. అందరికీ వందనాలు. మరొక్కసారి ఆదరించండి, ఓదార్చండి, ప్రేమించండి, సహాయం చేయండి, మంచితనముతో వారిని సాకండి, నడిపించండి, వారి అక్కర్లని తీర్చండి, వారిపై కనికరించండి. God bless you all. Praise the Lord. ఈ వీడియో మంచి మాటలు మీకు నచ్చితే ప్రతి వీడియో చూడండి. దేవుని ప్రేమతో ఆదరణతో నింపబడి ఎదుటివారికి ఎటువంటి కులమతాలు లేకుండా అందరినీ ప్రేమించి ఆదరించి ఓదార్చే మనసుతో, ఎవరు కష్టంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి సహాయం చేసే మనసుతో, ఓదార్చే మనసుతో, ఆదరించే మనసుతో మీరు ఉంటారని కోరుకుంటూ మీ brother Shailesh Paul. God bless you all. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all. Praise the Lord. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.